హాయ్, నా పేరు రమేష్ అండి. మనం అంతకుముందు Photo Feature ఛానల్లో కొన్ని విషయాలు ఫోటోగ్రఫీ గురించి, బ్యాక్గ్రౌండ్స్ గురించి, లైటింగ్స్ గురించి తెలుసుకున్నాం. ఈరోజు మరీ ముఖ్యంగా అసలు ఫోటోగ్రఫీ సృష్టికర్త ఎవరు, ఆయన పేరేంటి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫోటోగ్రఫీ సృష్టికర్త ఆయన పేరు లూయిస్ డాగురే. ఆయన 1839లో ఈ ఫోటోగ్రఫీ ఆగస్టు 19వ తారీఖు నాడు ఈ ఫోటోగ్రఫీని మన ప్రపంచానికి పరిచయం చేశారు. అదే రోజు మనం వరల్డ్ ఫోటోగ్రఫీ కూడా చేసుకుంటున్నాం. అసలు ఈయనకి ఈ మైండ్లో ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే, ఆయన ఒకరోజు అద్దం ముందు నుంచొని చూస్తూ ఇదే అద్దంలో కనిపించే ప్రతిబింబాన్ని మనం ఫోటో రూపంలో తీసుకుంటే ఎలా ఉంటుంది, అదొక పేపర్ మీద ప్రింట్ అయ్యి వస్తే ఎలా ఉంటుంది. అంతకుముందు ఆర్ట్ ఉండేది, మనిషిని కూర్చోబెట్టి కొన్ని గంటలు కదలకుండా ఆర్ట్ గీసేవాళ్ళు. అలా కాకుండా కొన్ని నిమిషాల్లో కొన్ని క్షణాల్లో మనకి ఇతని యొక్క ఫోటో రావాలి. అన్ని అన్ని గంటల సేపు కూర్చొని ఓపిక ఉండేది కాదు. అంతంత సేపు నుంచునే పని లేకుండా చక్మంట 2 నిమిషాలు 1 నిమిషం, అంతకుముందు 3 నిమిషాలు పెట్టేది ఫోటో. ఇప్పుడు కాలాన్ని ప్రకారంగా 1 నిమిషంలో మనకి 2-3 సెకండ్లలో ఫోటో వచ్చేస్తుంది. అలాగా అటువంటి ఫోటోగ్రఫీని తయారు చేద్దామని చెప్పేసి ఈ అద్దం ముందు నుంచొని చూస్తూ అతని ప్రతిరూపాన్ని చూసుకొని ఇది మన చేతిలోకి వస్తే ఎలా ఉంటుంది, ఫోటో పేపర్ మీద ప్రింట్ వస్తే బాగుంటుంది అనేది ఒక మైండ్లో థాట్ వచ్చి ఈ కొన్ని అద్దాలు తీసుకొని తర్వాత వాళ్ళ తాతగారిది కళ్ళజోడు ప్రిపేర్ చేయించుకొని రమ్మని చెప్పి పంపిస్తే అతను ఆ కళ్ళజోడు షాప్ అతని దగ్గర కొన్ని భూతద్దాలు, కటకాలు, లంబాకార కటకం, కుంభాకార కటకం అని ఇవి ఉండేవి. ఆ పిక్చర్స్ని పెట్టి ఈ యొక్క ఫోటోగ్రఫీని డెవలప్ చేసి కనుక్కొని మనందరికీ వాళ్ళ ఫోటోని పరిచయం చేసిన వ్యక్తి మహానుభావుడు శ్రీ లూయిస్ డాగురే. అతని గురించి కొన్ని పిక్చర్స్ చూద్దాం, తర్వాత కొన్ని విషయాలు తెలుసుకుందాం. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో మనకి వీడియో సృష్టికర్త ఎవరు, వీడియో ఫిలిమ్స్ తయారు చేసింది ఎవరు, అసలు ఈ సినిమాటోగ్రఫీ వీడియో ఎలా తీయాలి, వీడియో ఎలా తీసింది ఎవరు అని కనుక్కున్నది ఎవరు, ఆయన గురించి మనం మాట్లాడుకుందాం. Okay, thank you.